రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు బీభత్సంగా కొడుతున్న సంగతి తెలిసిందే. మొన్న శనివారం రోజు నుంచి ఇవాల్టి వరకు తెలంగాణ, అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రాజెక్టులన్నీ నిండుకుండలా కనిపిస్తున్నాయి. అదే సమయంలో వరదలకు ప్రాణ నష్టం, అటు ఆస్తి నష్టం కూడా వాటిల్లిందే. ముఖ్యంగా ఖమ్మం, ఏపీలోని విజయవాడ నగరాలు వరదలకు మునిగిపోయాయి. దీంతో చాలా మంది వరదలకు చిక్కుకొని మరణించారు. అయితే వరదలు వస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తొందరగా అలర్ట్ అయ్యి ప్రజలను కాపాడిందని చెప్పొచ్చు. కానీ తెలంగాణ ప్రభుత్వం మొద్దు నిద్రపోయిందని గులాబీ పార్టీ ఆరోపణలు చేస్తోంది. విజయవాడ నగరంలో వరదలు అల్లకల్లోలం సృష్టించడంతో ఆదివారం అర్ధరాత్రి నాలుగు గంటల వరకు సీఎం చంద్రబాబు నాయుడు పనిచేశారు. విజయవాడ ప్రజలను రక్షించిన తర్వాతనే తను ఇంటికి వెళ్తానని శపథం చేశారు. డెబ్బై సంవత్సరాలు దాటిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా హెలికాప్టర్లు తీసుకువచ్చి మరీ ప్రజలను కాపాడారు. దీంతో దేశవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు హైలైట్గా మరోసారి నిలిచారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి పూర్తిగా వేరుగా ఉందనే విమర్శలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వరద బాధితులను కాపాడటంలో అటర్ ఫ్లాప్ అయిందని చెబుతున్నారు. ఆదివారం ఖమ్మం జిల్లాను వరదలు ముంచెత్తితే ఆ జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు హైదరాబాద్లో జల్సాలు చేశారని గులాబీ పార్టీ ఆరోపణలు చేస్తోంది. రేవంత్ రెడ్డి కూడా సండే హాలిడే అన్నట్లుగా వ్యవహరించారని గులాబీ పార్టీ ఫైర్ అవుతోంది. పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏజ్ పైబడినప్పటికీ ప్రజల కోసం కష్టపడ్డారని రేవంత్ రెడ్డిపై గులాబీ పార్టీ మండిపడుతోంది. ఎప్పుడు చంద్రబాబును తిట్టే గులాబీ పార్టీ ఈ విషయంలో మాత్రం పొగడ్తలతో ముంచెత్తుతోంది.